చేపలు అయితే పడుతున్నాయి, తీస్తా అన్నాడు. కలక చూడండి, ఒక్కసారిగా తీయకూడదా? ఒక్కసారిగా అదే వల్ల పడిన చేపలు తీస్తా అన్నాడు. అక్కడికక్కడ తీస్తున్నాడు ఇంకొకటి. వల అయితే తీసేస్తున్నాడు. ఆ వలలో ఏం చేపలు పడినాయో చూద్దాం. అది తీస్తా అన్నాడు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే పోటు తీసేసింది, అక్కడ వరకు ఉన్నాయి. పోటు కానీ పోస్తే ఇదిగో ఇదంతా నీళ్ళు వచ్చేస్తాయి, అప్పుడు చేపలు కూడా పడవు. ఇప్పుడు పోటు తీసేస్తుంది కాబట్టి తక్కువ నీళ్ళల్లో చేపలు పడుతున్నాయి. పోటు పోసే టైం అవుతుంది. ఇదే అప్పుడే పడి చచ్చిపోయినట్టుంది. అదే అప్పటికప్పటికే చచ్చిపోద్ది.
అంతే కదయ్యా. ఎంత
అదిగో అక్కడ చనిపోయింది ఒకటి. భలే స్పీడ్గా చచ్చిపోతాను అయ్యా. బతుకుందావు. ముళ్ళు ఉండవా?
ఉన్నాయి ఒప్పుకోలా.
అదే కాళ్ళు కింద కానీ ఎలాగ బారిన ముళ్ళు అంతా ఉంటుందా?
మీరైతే మన చచ్చి మక్క.
ముళ్ళు చూడండి సార్, వాళ్ళంతా జుట్టేసినట్టుంది అది ఆ ముళ్ళు. బాగా ఇరుక్కోపోయినట్టు ఆ ముళ్ళులా దానికే. ఫ్రెండ్స్, ఇది మొత్తం ఉప్పు నీళ్ళు. సముద్రం నుంచి పోటు పోస్తే మొత్తం ఇదంతా ఫుల్ అయిపోద్ది ఇత్తడి దాకా.
ఇంకో దగ్గరకు పోతున్నాం, ఇంకో దగ్గర వదిలేదానికి పోతా ఉన్నాం. అక్కడ కేజీ పడినాయి. ఏం చేపలా ఏందా లాస్ట్లో చూపిస్తాను. ఆయనకి అలవాటు కాబట్టి వెళ్ళిపోతా ఉన్నాడు. మళ్ళీ అటు దూరం వెళ్ళిపోతా ఉన్నాడు. సరే ఫ్రెండ్స్, కత్తమ్మ చెట్లు మొత్తం ముల్లే, అంతా సన్నగుంది, ఇటు ఒంగోని రావాల్సి వస్తుంది. ఇంకో దగ్గర వదిలేదానికి పోతా ఉన్నాం. ఎదురంతా బూడిపోయింది ఈ కర్తమ్మ చెట్ల వల్ల. ఏరు కాలం మాదిరిగా ఉంది, ఏరంతా కర్తమ్మ చెట్టే. ఏడ బాగా కలకలేస్తున్నాయా లోతా. చేపలన్నీ చనిపోయిన చేపలు తీసి బయట పడేసారు మొత్తం ఓడదాకా. వల అయితే మళ్ళీ వదులుతున్నాడు. రెండోసారి వల వదులుతా అన్నాడు. ఇదంతా లోతుపాయ అంట. ప్రస్తుతానికి మిట్టను వదులుతున్నాడు. మొదటిసారి వదిలినప్పుడు పడిన చేపలు ఈ చిక్కాలా ఉన్నాయి. లాస్ట్ చూపిస్తా అయ్యేం చేపలా ఏందని లాస్ట్ను చూపిస్తా. చూస్తానండి ఈ వీడియోని.
ఫ్రెండ్స్, ఒక చెట్టు చూపిస్తాను రండి. ఫ్రెండ్స్, ఈ చెట్టు ఎక్కడన్నా చూసారా? చూసింటే కామెంట్లో ఇది ఏం చెట్టో చెప్పండి. ఈ చెట్టు కాయలు చూపిస్తారండి. అయ్యో ఫ్రెండ్స్, కాయలు, చెట్టు కాయలు. ఇది వచ్చేసి పువ్వు, మొగ్గ. కామెంట్ ద్వారా ఈ చెట్టు ఏం చెట్టో చెప్పండి. ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చేలేకే ఒక చిత్రం కనిపించింది చూడండి. ఇక్కడికి వచ్చేసి కుక్క ఒకటి చనిపోయి ఉంది. ఇంత దూరం వచ్చి ఇక్కడ చనిపోవటానికి కారణం ఏందో తెలవటం లేదు. ఫ్రెండ్స్, లోతు అన్నాను కదా, ఎంత లోతునుందో చూడు, ఎదురు రూమ్ లోతు. చూడండి ఫ్రెండ్స్, ఎంత లోతు ఉందో. ఫ్రెండ్స్, ఇక్కడైతే చేప పడి ఉంది, చూపిస్తారండి. మా అన్న వల వదులుకుంటా పోతున్నాడు. ఇక్కడైతే పడిపోయింది, చూపిస్తా. మరి ఫ్రెండ్స్, పడి వెళ్ళిపోయినట్టుంది. చిన్న చేప ఒకటి పడింది. చూడండి ఫ్రెండ్స్, కత్తం చెట్లు ఎలా ఉన్నాయో.
మొత్తం ఏరు ఒక అడవి మాదిరిగా ఉంది చూడండి. దారిగా లేదు, ఒక అడవి మాదిరి ఉంది. ఒక్కరు రావాలన్నా కూడా కొద్దిగా భయంకరమైన చోటు ఫ్రెండ్స్. చూడండి, అదిగో నీళ్ళల్లో ఎట్ట చేప తిరుగుతుందో కనిపిస్తుందా? దరికొచ్చేసింది ఫ్రెండ్స్ అది. ఫ్రెండ్స్, మా ఊరు పక్క అయితే 5 గంటలకి ఎక్కువజామున 5 గంటలకు కానీ చేపలకు కానీ పోతే చేపలు పడేలేకే 1 గంట 2 గంటలు అవుతాయి. అంటే చెరువు కాలువలో, మంచినీటి కాలువలో. ఇక్కడికి వచ్చాము మా అన్నోళ్ళ ఊరికి చేపలు ఎలా పడతారని చూపించేదానికి వచ్చాను. గట్టిగా ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు కడగాల. ఆమెడమిడి ఒక 2 కేజీల దాకా చేపలు పడిపోయినాయి. కానీ ఆ చేపలు ఏం చేపలు అనేది లాస్ట్ చూపిస్తా, లాస్ట్ దాకా ఈ వీడియో చూడండి. వలైతే తీసేస్తున్నాడు రెండోసారి వేసిన వల. ఇక్కడ పడింది ఒకటి పెద్దది, పడి వెళ్ళిపోయింది, అది పడి వెళ్ళిపోయింది ఆడ పెద్ద చేప ఒకటి.
ఇప్పుడు చూపిస్తారండి చేపలు వల్ల పడింది. చూడండి, ఇది పైలట్. ఇదే మా ఊర్లో కానైతే ఉదయాన్నే ఏకో జాను పోతారు, ఏకో జాను పోయి వాళ్ళ వేసి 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 మా పాసు వాళ్ళ 1 గంటకో 2 గంటలకో వస్తారు. అది కూడా పడితే పడతాయి, లేకపోతే లే.
చేపలు
వద్దాగా చంపేయటం దేనికి ఎట్లనే పెద్ద అన్నమాట.
అయ్యే తిరిగేది వారంలో ఎక్కువ తిరుగుతాయి.
మొత్తం పైలటే. వల్ల ఏం చేపలు పడినాయో చూద్దాం.
వాళ్ళు పెట్టేస్తాను.
పక్కన వేసి పెట్టదండి.
బాగుంటాయి.
బంక దొరికేది ఇదే, అదేనా?
తీసేసి ఈ ఎండకి పోతే మెత్తగా. 100 రూపాయలు కానీ అంటే కొనేసుకుంటారు ఈ సైజులో. ఇట్లా 400 500 సంపాదించుకోవచ్చు. యాడికి ఒక 300 400 సంపాదించుకో. మా ఇంట్లో వాళ్ళు అమ్మలేరు.
ఫ్రెండ్స్, ఏం చేపలు పడేది లాస్ట్లో చూపిస్తాను అన్నాను కదా, చూడండి. ఇది వచ్చేసి ఇసుక పుర్రి, ఇది వచ్చేసి జల్ల, ఇవి వచ్చేసి బొడాలు, ఇది వచ్చేసి ఇదేందిదే పట్టుమొదలు, ఇది వచ్చేసి ఇది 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 సుక్క, ఇవి వచ్చేసి పైలట్లు అంటారు.
కొత్త
ఫ్రెండ్స్, ఇగో మొత్తం చిక్కంలో వేసేసాము. ఇంకైతే బయలుదేరుతాను. అమ్మడెమ్మడి ఒక 3 కేజీల దాకా,
నన్ను
2 కేజీలు పడి ఉంటాయా? 2 కేజీలు పడి ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకైతే బయలుదేరుతున్నాము. సంచికాడ పట్టుకొని వచ్చేదా ఫ్రెండ్స్? ఇంటికైతే బయలుదేరుతున్నాము, ఇంటికి. ఫ్రెండ్స్, ఇంకొకటి చూపిస్తాను విచిత్రమైనవి. చెయ్ చెయ్ చెయ్. ఫ్రెండ్స్ చూడండి, ఈ కొడాలు అంటారు చేపలు పట్టేదని. మీ ఊరు పక్క ఏమంటారో కామెంట్ ద్వారా తెలపండి.
ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు చేపలు ఎలా పట్టాడో మా అన్న. చూశారు కదా, అది ఏమేమి చేపలు పండి కూడా చూపించాను, చూశారు కదా ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఇది ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ తర్వాత వీడియోలో కలుసుకుందాం friends. Thank you friends, bye.